హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, ఈరోజైతే మీ అందరితో పాటు ఎప్పటిలాగా మార్నింగ్ వ్లాగ్ కాకుండా ఈవినింగ్ వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. ఈవినింగ్ 5:30 నుంచి నైట్ 1:30 వరకు కూడా ఈ వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. ఏంటి ఆ టైం వరకు అని అనుకుంటారా? వీడియో అయితే చూసేసేయండి, క్లియర్గా డీటెయిల్స్ అయితే చెప్తాను. నా వ్లాగ్స్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయడం అయితే మర్చిపోకండి. లైక్ చేసి వ్లాగ్ చూడడం అయితే కంటిన్యూ చేయండి.
అని మాకు ఒక 3-4 డేస్ నుంచి మబ్బులు మబ్బులుగా ఉండిందండి. సరే వర్షం పడుతుంది కదా, మనం ఎంత వాటర్ పట్టినా కానీ డైరెక్ట్ వర్షం పడడం వల్ల మొక్కలు చాలా హెల్తీగా ఉంటాయి కదండి. సో దానివల్ల వర్షం పడుతుందేమో అని ఎదురు చూస్తూ ఉన్నాను. 3 డేస్ నుంచి వర్షం అయితే పడట్లేదు, గాలులు రావడం అట్లా ఆగిపోతూ ఉంది. సరే అని చెప్పేసి మొక్కలు బాగా ఎండిపోయినట్లు ఉండేసరికి ఈ రోజైతే మొక్కలకి వాటర్ అయితే పడుతున్నాను. రీసెంట్గా ఒక 2-3 వ్లాగ్స్లో అయితే చెప్పినట్లున్నాను మాటల సందర్భంలో, ఇట్లాగా నేను పిల్లలు ఊరికెళ్తున్నారు కదండి, నేను కూడా ఒక చిన్న ట్రిప్ అయితే వెళ్తున్నాను అని చెప్పేసి. అసలు ట్రిప్ అనాలా ఏమనాలా, నేను వెళ్ళేది దేవుడి దగ్గరకండి, దాన్ని ట్రిప్ అనాలో అనకూడదో కూడా నాకు తెలియదు. బట్ ఫస్ట్ టైం జర్నీస్ అంటే నాకు అంత నచ్చవండి, ట్రావెలింగ్ నేను ఎక్కువగా ఇష్టపడను. స్టార్టింగ్లో ఒక 2-3 దగ్గరకి వెళ్ళినప్పుడు నాకు ట్రావెలింగ్ నచ్చలేదు. అండ్ దాని తర్వాత మనకి మీరు చూస్తున్నదే కదా, మనకంటూ కొన్ని బాధ్యతలు ఉన్నప్పుడు మనం ఎంజాయ్ చేయడానికి కానీ, సో వీటన్నింటికి కొంచెం దూరంగా ఉంటేనే మనం మన పనులు మనం సక్రమంగా చేసుకోగలము. అండ్ నాకేంటంటే నా పనులతో పిల్లలతో సరిపోతూ ఉంటుంది కాబట్టి నేను ఎక్కువగా ఎక్కడికి జర్నీస్ అవి చేయను. సో మా ఫ్యామిలీ అంటారా అండి, ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ ఉంటారు. ఈసారి ఏంటంటే Friendsతో కలిసి అయితే ట్రిప్ అయితే ప్లాన్ చేశాము. కొంతమంది ట్రిప్ అనగానే తిరుపతి వెళ్తున్నారా అనిత అని చెప్పేసి అన్నారు. తిరుపతి అయితే కాదండి, తిరుపతి కూడా వెళ్ళాలి ప్లాన్ ఉంది. నెక్స్ట్ తొందరలోనే అది కూడా పని పూర్తవ్వాలని అయితే అనుకుంటున్నాను. అసలు తిరుపతి వెళ్ళి కూడా నేను దగ్గర దగ్గర 15 to 20 years అయిపోయి ఉంటుందండి. నేను అప్పుడు 7th క్లాస్లోనో 8th క్లాస్లో ఉన్నప్పుడు వెళ్ళాను. దాని తర్వాత నుంచి వెళ్దాం వెళ్దాం అనుకుంటూ దేవుడి దగ్గర నుంచి అయితే మనకి పిలుపు రాలేదు.
ఉన్నాము.
సో దానివల్ల నేనైతే వెళ్ళలేకపోతున్నాను. కాకపోతే ఈసారి కొంచెం గట్టిగా మొక్కుకుంటానండి ఏడుకొండల వాడికి. సో దాని తర్వాత అయినా దర్శన భాగ్యం కల్పిస్తారేమో. సో ఈసారి అయితే ఎక్కడికి వెళ్తున్నాము అంటే అరుణాచలం వెళ్తున్నామండి. అది కూడా Friendsతో అన్నమాట.
నేను
కొంచెం జర్నీస్కి ఇలాంటి వాటికి దూరం అంటూ ఉంటాను కదా, బట్ దీనికి మాత్రం నేను చాలా చాలా వెయిట్ చేశానండి వెళ్ళడానికి. దాని తర్వాత మీతో నేను డైరెక్ట్గా మాట్లాడాను. ట్రిప్ అనేది ఓకే అయిన తర్వాత, అంటే వెళ్ళడం కన్ఫర్మ్ అయిన తర్వాత నేను మీతో మాట్లాడాను. అక్కడ మీరు చూసినట్లయితే డైరెక్ట్గా అర్థమవుతుంది. అప్పుడే నేను కొంచెం నిద్రపోయి పడుకుని లేచానండి. దానివల్ల వాయిస్ కూడా కొంచెం ఎలా అంటే నాలుక కూడా తడబడుతుంది అనమాట. మళ్ళీ ఏంటి అలా మాట్లాడుతున్నావు అనుకోవద్దు, మీరు డైరెక్ట్గా నేను మాట్లాడాను, అక్కడ వినండి నా హ్యాపీనెస్ ఎంత. ఫస్ట్ టైం నేను ఎక్కడికైనా వెళ్ళాలి అని కోరుకునిందైతే అరుణాచలమే అండి. తిరుపతికి కూడా వెళ్ళాలనుకున్నాను, కానీ దానికంటే ముందు ఎందుకు నాకు అరుణాచలం మీద బాగా ఒక 4-5 మంత్స్ నుంచి అనుకుంటా అదొక పిచ్చిలాగా అయిపోయింది, వెళ్ళాలి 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 అని చెప్పి.
కాకపోతే కొన్ని కొన్ని పుణ్యక్షేత్రాలు అనేవి మనకై మనం అనుకుంటే కదండి, దేవుడు అనుకుంటేనే మనం దర్శన భాగ్యం కలుగుతుంది అంటారు కదా. సో ఆ విధంగా నాకైతే ఆ దర్శన భాగ్యం కలగలేదు. సో దానివల్ల అయితే నేను వెళ్ళలేకపోయాను. ఫైనల్గా శివయ్య తరపు నుంచి అయితే నాకు పిలుపు వచ్చింది. ఇంకా వెంకటేశ్వర స్వామికి కూడా బాగా మొక్కుకున్నానండి దర్శనం చేసుకోవాలని, బట్ కుదరలేదు. బట్ ఎలాగైనా కానీ ఈసారి కొంచెం గట్టిగా అయితే కోరుకుంటాను దర్శనం అవ్వాలి అని చెప్పి. తర్వాత ఇంకా పువ్వులండి, రీసెంట్గా మన పెద్ద చెట్టు ఉంది కదా విరజాజుల చెట్టు, దాన్ని అయితే కట్ చేసామన్నమాట. ఇది చిన్నది, ఇది కొంచెం బుషీ టైప్ ఉందండి, తీగలైతే రావట్లేదు. సో దీనికి కొన్ని పువ్వులు ఉన్నాయన్నమాట. చూడగానే బాగా అనిపించింది. మొన్నటి వరకు పెద్ద చెట్టుకి పువ్వులు ఉన్నా కానీ కొన్ని కొన్నిసార్లు వదిలేసేదాన్ని, అవన్నీ ఎవరికి వస్తారులే ఎవరు కడతారులే అని చెప్పి. బట్ ఇప్పుడు ఆ పువ్వులు లేవు కదా, వీటిని చూడగానే కొన్ని ఉన్నా కానీ అపురూపంగా కోసుకుంటున్నాను అనమాట. అరే దొరికాయి అన్నట్లుగా. ఎక్కువ ఉన్నప్పుడు మనకి దాని విలువ తెలీదు. సో అలాగనమాట. ఇంకా తర్వాత అయితే కొన్ని కనకంబరాలు కూడా వేసుకొని పెట్టుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి కనకాంబరాలు కూడా ఉన్నాయండి, అవి కూడా కోసాను. ఇది ఆ రోజు దానికి ముందు రోజు మేము ఫంక్షన్కి వెళ్ళామన్నమాట. దానివల్ల కనకాంబరాలు అయితే ఎక్కువ లేవు, పెట్టేసుకొని వెళ్ళాను. మిద్దు మీద బట్టలు ఉన్నాయండి, ఆ బట్టలు కూడా తీసుకొచ్చాను మొక్కలకి వాటర్ అంతా వెళ్ళేలోపు. ఇంకా అదే మీతో మాట్లాడుతున్నాను కానీ బ్యాక్ సైడ్ పక్కింట్లో వర్క్ జరుగుతుందండి, ఆ రీసౌండ్ వల్ల నేను రియల్ వాయిస్ అయితే కట్ చేశాను. సో ఇక్కడ నుంచి వ్లాగ్ కంటిన్యూ అవుతుందండి. నాదొక రిక్వెస్ట్ ఏంటంటే వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేస్తారని అయితే ఆశిస్తున్నాను. ఎందుకంటే మీ లైక్స్ వల్ల నాకు రెగ్యులర్గా వీడియోస్ పెట్టడానికి, ఇంతకు ముందులాగా యాక్టివ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. సో టైమింగ్ అనేది నేను చేంజ్ చేశాను కదండి, దానివల్ల కొన్ని రోజులు మనకి నోటిఫికేషన్స్ అయితే తక్కువ వస్తాయి, గమనించండి. ఒకసారి ఛానల్ అయినా చెక్ చేసి మీరు 11:30 ఆ టైంలో 12 లోపు అయితే ఒకసారి ఛానల్ని చెక్ చేసి కొన్ని రోజులు చూడండి. దాని తర్వాత ఒక నెల 2 నెలలు అలవాటు అయిపోయింది అనుకోండి, యాజ్ it ఈస్గా మనకి నోటిఫికేషన్స్ అయితే వెళ్తాయి, మీ వరకు వచ్చేస్తాయి అన్నమాట.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. చాలా రోజుల తర్వాత ఈరోజు అయితే నేను చాలా happy గా అయితే మీ ముందు కూర్చున్నాను అనమాట. మీరు 5-6 సంవత్సరాల నుంచి నన్ను గమనిస్తూ ఉన్నారు కదా, ఎప్పుడు కూడా ఎక్కడికి ట్రిప్స్కి వెళ్ళడం కానీ చాలా మినిమల్గా ఉంటుంది నా లైఫ్. అది తప్పో ఒప్పో నాకు తెలీదు, నా లైఫ్లో నేను చాలా happy గా ఉంటాను. కానీ ఒక 2 సంవత్సరాల నుంచి కూడా నాలాగా నేను లేకుండా అయిపోయాను అనమాట. ఎందుకో తెలీదు, సిచ్యువేషన్స్ నాకు అంత సపోర్ట్ చేయట్లేదు, రోజులన్నీ మన కాదంటారు కదా, అట్లాగా ఒక 2 ఏళ్ళ నుంచి కూడా నాకు కరెక్ట్గా లేదనమాట. నా టైం కొంచెం బ్యాడ్లో నడుస్తూ ఉంది. బట్ ఉన్నంతలో మూవ్ ఆన్ అయిపోతూ ఉన్నా, స్ట్రాంగ్గా కమ్బ్యాక్ అవుతూనే ఉన్నాను. సో ఈ 4-5 సంవత్సరాల నుంచి కూడా నేను ఎక్కడికి వెళ్ళాలని కానీ ఎంజాయ్ చేయాలని కానీ ఏమీ ఉండదండి నా బ్రెయిన్లో. వర్క్, పిల్లలు, బాధ్యతలు, మనకంటూ ఇంకా ఆలోచించుకొని ఎంజాయ్ చేయాలనే థాట్స్ అనేవి మనం ఫైనాన్షియల్గా సెటిల్ అవ్వాలి అండ్ మనకంటూ ఒక మంచి సపోర్ట్ ఉండింది అనుకోండి, అప్పుడు మనకి ఎంజాయ్ చేయాలి అది ఇది అనుకుంటాము. బట్ మేమే ఇప్పుడు నిలబడే సిచ్యువేషన్లో ఉన్నాం కాబట్టి ఎంజాయ్ అది ఇది మైండ్లోకి అసలు రాలేదన్నమాట. సో ఫైనల్గా నేను బాగా గట్టిగా కోరుకుంటున్నాను అంటే ఒక 4 మంత్స్ నుంచి కూడా అరుణాచలం వెళ్ళాలి అని చెప్పేసి లాస్ట్ మంత్ అయితే జస్ట్ ఒక 2 డేస్లో అయితే మిస్ అయిందనమాట.
ఇంకా అందుకని చెప్పేసి ఈసారి కూడా అసలు నాకు నమ్మకం లేదు వెళ్ళేంత వరకే కూడా అని. కాకపోతే చాలా గట్టిగా అనుకున్నాను, సిచ్యువేషన్స్ అంతా పగబట్టేసాయి నా మీద, ఖచ్చితంగా నేను శివయ్య దర్శనం చేసుకోవాలి అని చెప్పేసి అనుకుంటా ఉన్నాను. చాలా ట్రై చేశాను, సెట్ అవ్వలేదు. ఫైనల్గా రేపైతే కన్ఫర్మ్ అయిపోయిందండి. సోమవారం రోజు ఉదయాన్నే మేము 6 గంటలకైతే బయలుదేరాలనుకుంటున్నాము. సో చాలా చాలా happy గా అనిపిస్తుంది నాకు. ఎక్కడికైనా వెళ్ళాలంటే ఒక ఇదిగా అనిపిస్తుంది అనమాట. బట్ ఈసారి మాత్రం చాలా happy గా వెళ్తున్నాను అనమాట. ఫైనల్గా నాకు కూడా ఆ శివయ్య తరపు నుంచి ఇన్విటేషన్ వచ్చింది. రేపైతే నేను వెళ్ళి ఆయన దర్శనం అయితే చేసుకుంటాము మంగళవారం రోజు. సో వ్లాగ్ అయితే ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుందండి. ఇంకా రేపైతే మేము ఒక 6 మెంబర్స్ అయితే ప్లాన్ చేసుకుని అయితే వెళ్తున్నాం అనమాట. కార్ మాట్లాడుకున్నాము అండ్ ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటమ్ అది చేసుకోవాలని అయితే ప్లాన్ చేసుకున్నాం అనమాట. ఫుడ్ ఒక్కొక్కటి అనుకున్నాం అనమాట. నేనేంటంటే నేను పులిహోర చేస్తాను అని చెప్పేసి అయితే అనుకున్నాను. కొంచెం ఎవరికైనా చేసేటప్పుడు ఒకటి ఉంటుంది కదా భయం, బట్ ఓకే మేనేజ్ చేయగలను. అండ్ ఏదైనా ఎవరికైనా పెట్టాలి అన్న దేవుడి విషయంలో అయినా కానీ, నాకు నేను కొంచెం హడావిడిగా చేసుకున్నా కానీ దేవుడి విషయంలో కానీ అండ్ ఎవరైనా వచ్చినప్పుడు కానీ పర్లేదు బాగానే చేస్తాను, ఆ నమ్మకం అయితే ఉంది. అదే కాన్ఫిడెన్స్తో అయితే నేను ఇంకా పులిహోర చేస్తానని అయితే ఒప్పుకున్నాను. పిల్లలు అయితే లేరండి, మీకు ఆల్రెడీ వ్లాగ్స్ చూసుంటారు కదా. మేము ఇద్దరం అయితే వెళ్ళబోతున్నాం అనమాట. ఒకవేళ పిల్లలు వెళ్ళినా కానీ కొంచెం కష్టమేలండి, ఫ్యూచర్ ఇంకా చాలా ఉంది కాబట్టి ఫ్యూచర్లో ఇంకా ఎక్కువ సార్లు అయితే విజిట్ చేయాలని అనుకుంటున్నాను. సో ఇక్కడ నుంచి ఇప్పుడు సురేష్ గారు అయితే బయటకు వెళ్ళి ఉన్నారు. ఇంకా తను రాగానే నేను కొంచెం బయటకు వెళ్ళిపోతాను. ఇప్పుడే ఫ్రెష్ అప్ అయిపోయి ఒక మంచి కాఫీ అయితే కలుపుకోవాలన్నమాట. పాలు పెట్టేసి వెంటనే ఫ్రెష్ అవ్వడానికి అయితే వెళ్ళాను. అండ్ చాలా happy గా ఉన్నాను. మీతో కూడా విషయం షేర్ చేసుకుందాము, మార్నింగే వ్లాగ్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు. సో ఇప్పుడైతే ఈవినింగ్ వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తాను. సో రేపటి నుంచి ఇంకా మంచి మంచి వ్లాగ్స్ అయితే రాబోతున్నాయి.
ఇప్పుడు నా ఫేస్లో మీ ఎక్స్ప్రెషన్ అంటే మీకు అనిపించవచ్చు కొంతమందికి ఓవర్గా రియాక్ట్ అయిపోతున్నానేమో అని చెప్పి. నిజంగా అండి, నేను ఎప్పుడూ కూడా బయటికి వెళ్ళాలి అంటే ఇంత ఎగ్జైట్మెంట్ ఎప్పుడు అవ్వను. కాకపోతే ఈసారి అంతగా నేను కోరుకున్నాను కాబట్టి నా ఫేస్లో ఆ ఎగ్జైట్మెంట్ అనేది, ఆ ఆనందం అనేది మీకు కనిపిస్తుంది. అంటే ట్రిప్స్ ఇలాంటివన్నీ కూడా ఎప్పుడు దూరం పని పని అని అనుకుంటూ ఉంటాను. సో నా పని, బాధ్యతలని, కష్టాలని వీటితో సరిపోతూ ఉంటాయి కదండి మనిషి అన్న తర్వాత. సో మనకంటూ ఒక బాధ్యత నెత్తిన పెట్టుకున్నప్పుడు సో వాటి మీదే ఉంటుంది తప్ప ఇలాంటి వాటి మీద ఉండదు కదా. సో కానీ ఎందుకో ఈసారి పనులు ఏవి ఎక్కడున్నా సరే అన్నీ పక్కన పెట్టేసి వెళ్ళిపోవాలి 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 అనేదే ఉండింది. ఆల్రెడీ నేను ఒక 15 డేస్ అయితే అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండి వచ్చాను. ఊరి నుంచి రాగానే ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం పనులు సరిపోయాయి. సరే మళ్ళీ అయినా వర్క్ స్టార్ట్ చేసుకుందామా అంటే స్టార్ట్ చేయలేదండి. ఆ బద్ధకం అలాగే ఉండిపోయిందనమాట. అమ్మ వాళ్ళ ఊర్లో తిని కూర్చొని ఉన్నాను కదా. ఇంకా అలాగే టోటల్గా ఈ లాస్ట్ మంత్ మొత్తం కూడా నేను వర్క్ చేయలేదు. వర్క్ చేయకపోతే మీకు తెలిసిందే కదండి, మనమేం ఉన్న వాళ్ళం కాదు, మన పరిస్థితి. నెలంతా కష్టపడితేనే మనకున్న బాధ్యతల్ని మనం ఫుల్ఫిల్ చేసుకోగలము. సో అదే నా పరిస్థితి కూడాని. కాకపోతే ఏదేమైనా కానీ నాకు వెళ్ళాలనిపించింది, వెళ్తున్నాను.
సో నెక్స్ట్ అయితే ఇంకా బయటకైతే వెళ్ళేసి కొన్ని గ్రాసరీ అండ్ కొన్ని కావాల్సినవి అయితే తీసుకొచ్చుకున్నామండి. ఇంకా మజ్జిగ అయితే తాగుతున్నాం అనమాట. అంటే బయట టిఫిన్ చేసి అయితే వచ్చేసాము. ఇంకా దానికోసం అని చెప్పి సురేష్ గారు అయితే మజ్జిగ కలుపుతున్నారు అనమాట. చెరో గ్లాస్ తాగేద్దాము, కొంచెం బాగుంటుంది. హీట్ అయితే చాలా ఎక్కువ ఉందండి వర్షం.
సరిపోతుంది.
సరిపోదు.
నాకు తెలుసు పాప, నేను అమ్మాయిని. అమ్మాయిలకి తెలుసా అబ్బాయిలకి తెలుసా వంట గురించి? వాటర్ పోయి నిద్ర వస్తుంది.
అక్కడ ఏం జరుగుతుందంటే అండి, సాల్ట్ అంటే కల్లుప్పు ఉంటుంది కదా, అది వేసానమాట. సురేష్ గారేమో అది సరిపోదు సాల్ట్ వెయ్యి అని చెప్పేసి, నేను ఇట్లా అమ్మాయిని కదా నాకు తెలుసు ఎంత వెయ్యాలి ఏంటి అనేది, ఆ మాత్రం అవగాహన నాకుంది అంటే సరే చూద్దాంలే అని చెప్పేసి అన్నారండి. మనకి వంటలు అవి చేస్తూ ఉంటాం కదండి, కొంచెం అవగాహన వచ్చేస్తుంది కదా, ఇంత సరిపోతుంది ఈ క్వాంటిటీకి అని చెప్పి. సో అలాగనమాట. సురేష్ గారేమో అంత ఉందా నీకు అని చెప్పినట్లు చూసారనమాట. బట్ ఫైనల్గా మందే కరెక్ట్ అయిందండి, కరెక్ట్గా వేశాను. కానీ నిజాన్ని ఒప్పుకోరు కదా వీళ్ళు, ఒప్పుకోలేదు, ఇంకొంచెం తక్కువ అయింది అని చెప్పేసి అన్నారనమాట. ఇంకా ఉదయాన్నే లేయడానికి అంటే ఎర్లీ మార్నింగ్ అందరం కూడా 3కి అట్లా లేద్దామని అయితే అనుకున్నామండి. సురేష్ గారు కూడా 3:30కి 3కి ఏమో అలారం పెట్టారు. ఎందుకంటే అంత ఎర్లీగా మేము 6కి అంతా కూడా బయలుదేరాలి అనుకుంటున్నాము. మళ్ళీ 7:30 అట్లాగా రాహుకాలం ఉందంట, రాహుకాలానికి ముందైనా రాహుకాలం తర్వాతైనా బయలుదేరాలి అని చెప్పేసి అనుకున్నాము. ఇంకా రాహుకాలం తర్వాత అయితే 7:30 8 అట్లా అయిపోయింది అనుకోండి, మళ్ళీ బాగోదు జర్నీస్ అనేవి.
నేనే చెప్పానండి.
నేనండి అందరికంటే ముందు 6:30 లోపు వెళ్ళిపోదాము, ఎంత టైం పడుతుంది అని చెప్పేసి. పిల్లలు ఎవరు లేరు కదా, మనమే కదా వెళ్తున్నాం, అందరం పెద్దవాళ్ళమే, పెద్దగా ప్రిపరేషన్స్ కూడా ఏం లేవు కదా అని చెప్పేసి అనుకున్నాము. సరే తలా ఒక ఐటమ్ అయితే చేసుకుందాము. కాకపోతే మార్నింగ్ లేచి ఫుడ్ ప్రిపేర్ చేయాలి కాబట్టి దాంతో కొంచెం లేట్ అనమాట. ఇంకా అందుకని ఉదయాన్నే లేచి 3కి లేచినా కానీ మనం ఫ్రెష్ అయ్యి ఇంట్లో ఇంకా గుడికి వెళ్తున్నాం కాబట్టి పూజ చేసుకోవాలి, దాంతోపాటు మళ్ళీ ఒకవైపు ఫుడ్ ప్రిపేర్ చేయాలి, ఇంట్లో పనులు ఉంటాయి కదా. సో అందుకని చెప్పేసి కొంచెం 3కి అలా లేచామంటే పనులు అవుతాయి అని చెప్పేసి నైటే బ్యాగ్ అయితే ప్యాక్ చేసుకుంటున్నామండి. బట్టలు ఒక 2 pairs సరిపోతాయి. అండ్ దాంతోపాటు టవల్స్ అని బెడ్షీట్ అని, బెడ్షీట్స్ అవి అవసరం లేదు. కాకపోతే నాకు ఖచ్చితంగా కావాలండి, నేను ఎక్కడికి వెళ్ళినా కానీ వన్ డే ట్రిప్ అలా వెళ్ళినా ఖచ్చితంగా నేను ఒక బెడ్షీట్ అయితే పెట్టుకుంటాను. ట్రైన్లో అయినా కానీ నాకు అలా పడుకోవడం నచ్చదు. ట్రైన్లో కూడా ఒక బెడ్షీట్, లేదంటే బస్సులో కూడా వెళ్తూ ఉంటాం కదా. లాస్ట్ ఇయర్ బెంగళూరుకి వెళ్ళాను, అప్పుడు కూడాని బెడ్షీట్ అయితే సపరేట్గా తీసుకెళ్ళి అక్కడ వైట్ క్లాత్ ఉన్నా కానీ నాకెందుకు నా మెంటాలిటీ నాకు అసలు సెట్ అవ్వదు అనిపిస్తుంది. మళ్ళీ హౌసెస్లో అలా ఓకే, కానీ జర్నీస్ అలా చేస్తూ ఉంటాం కదండి, బస్సెస్లో కానీ ట్రైన్స్లో కానీ హోటల్స్లో కానీ అలాగా. నార్మల్గా మన హౌసెస్ అనుకోండి, రిలేటివ్స్ హౌసెస్ కానీ మన ఫ్రెండ్స్ హౌసెస్ కానీ అక్కడ ఏం అనిపించదు. బట్ ఈ హోటల్స్ ఇలాగా ఎవరెవరో వస్తుంటారు, ఎవరెవరో వెళ్తుంటారు, దాని మీద ఏం చేశారో కొన్ని కొన్ని చూశానులేండి నేను ఒక 3-4 ఇయర్స్ బ్యాక్.
ఇంకా చూస్తే అవే గుర్తొస్తాయి అనమాట. అందుకని నా బెడ్షీట్ ఇవన్నీ కూడా సపరేట్గా పెట్టుకుంటాను. సురేష్ గారేమో ఎందుకు అంటారు, లేదు నాకు కావాలి, నాకు నిద్ర పట్టదు అని చెప్పేసి రిక్వెస్ట్ చేసుకొని బెడ్షీట్ అవి కూడా పెట్టుకున్నాను అనమాట. సో బ్యాగ్ అయితే ప్యాక్ చేసేసుకున్నామండి. షాంపూస్ ఇంకా ఉంటాయి కదా అవన్నీ పెట్టేసుకున్నాము. నైట్ అయితే ఇంకా బ్యాగ్ టచ్ చేయాల్సిన పని ఉండదని చెప్పి. ఇంకా దాని తర్వాత అయితే ఒక వీడియో కూడా షూట్ చేశానండి. ఆ రోజు నిద్ర వస్తుంది ఆల్రెడీ, నేను ఆఫ్టర్నూన్ కూడా కొంతసేపే పడుకున్నాను, ఇంకా నిద్ర వస్తుంది. వెళ్ళినప్పుడు గమ్ముగా కట్టిన పూలు తీసుకోమన్నారండి సురేష్ గారు. వింటానా విన్ను, ఇవి తక్కువకి వచ్చేస్తున్నాయి, 20 రూపీస్ ఏమో అండి లీటరు, తక్కువ అంటే కొంచెం లేట్గా వెళ్ళాం కదా ఇస్తున్నారు. ఇవైతే ఎక్కువ వస్తాయి కదా నేను కట్టుకుంటానులే ఎంత టైం పడుతుంది అని చెప్పేసి సురేష్ గారితో గొడవ వేసుకొని మరీ పువ్వులు తెచ్చుకున్నాను. టైం చూస్తే 11:30 12 అయిపోతూ ఉంది. అప్పటి వరకు ఏంటంటే నేను అమెజాన్ వీడియో అవి ఉన్నాయండి, డేట్స్ ఇచ్చున్నాను, అవి షూట్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. నేను ఊరికి వెళ్ళానంటే 3 డేస్ పడుతుంది. అక్కడ మనం గిరి ప్రదక్షిణ అవి చేస్తాం కాబట్టి మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత కొంచెం యాక్టివ్ లేకపోయింది అనుకోండి, మనం ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నా కానీ ఒకరికి ఆ డేట్ ఇచ్చినప్పుడు కొలాబరేషన్స్ వాళ్ళు వినరండి మాట. ఇంకా దానికోసం అని చెప్పేసి నేను ముందే షూట్ చేసి ఒక 2 వీడియోస్ అయితే షెడ్యూల్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా తీరిగ్గా కూర్చొని పువ్వులు అయితే కడుతున్నా. పడుకో ఇప్పుడు 12 అయిపోయింది, ఇప్పుడు పడుకుంటే 3 కరెక్ట్గా 3 అవర్స్కి మళ్ళీ మెలకువ రాదు అని చెప్పి సురేష్ గారు అయితే తిడతా ఉన్నారనమాట. లేదు 2 minutes 2 minutes అని చెప్పేసి ఇంకా పువ్వులు అయితే కట్టుకుంటూ ఉన్నాను అనమాట. ఆల్మోస్ట్ మేము పడుకునేసరికి 1:30 అయిపోయిందండి. చూసారు కదా ఎన్ని పువ్వులు వచ్చాయో 20 రూపాయలకి. అదే అక్కడ మోరు వచ్చేసి 10 రూపాయలు చెప్పారండి. ఇవి కూడా ఎంత చిక్కగా వాళ్ళు కడతారా అంటే కట్టరు. కాకపోతే డబ్బుల గురించి అని కాదండి, నాకేంటంటే కొన్ని కొన్ని ఉంటాయి కదా, దీంతో కూడా కాదు, నా చెట్లే పుయ్యాలి, నేనే కట్టుకోవాలి, నేనే దేవుడికి పెట్టుకోవాలి, నేనే అలా ఉంటుందన్నమాట. నాది నేనే అనేది పువ్వుల విషయంలో కొన్ని కొన్ని విషయాలు ఉంటాయి కదా. పువ్వులు అంటే నాకు ఇష్టం కాబట్టి చెట్లు కూడా అందుకే ఎక్కువ వేసాను. బయట కొనుక్కోవచ్చు, అదేం పెద్ద కాదు, మనం ఏ ఫంక్షన్స్కి వీటన్నింటికి ఎక్కువ వెళ్ళాము. కాకపోతే మన చెట్లకు కాసినవి, మనం అల్లుకున్నవి, అదొక స్పెషాలిటీ ఉంటుంది కదా. సో ఆ తృప్తి నాకు చాలా ఎక్కువ అనమాట. ఇంకా సురేష్ గారేమో అక్కడ బెడ్షీట్స్ అవి వేస్తూ ఉన్నారు. షర్ట్ వేసుకోలేదు, పక్కకి వెళ్ళండి నేను వీడియో షూట్ చేసుకుంటున్నాను అయితే చెప్పాను అనమాట. ఇవన్నీ కట్టేసి ఒక 6 మూరల దాకా వచ్చేయండి పొద్దున్న దేవుడికి అండ్ మనం పెట్టుకోవడానికి సరిపోతుంది. ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇంకా ఫేస్ వాష్ అయితే చేసేసుకొని తర్వాత అయితే కొంచెం కిచెన్లో పని ఉంది. ఇంకా పొద్దున్నే మళ్ళీ కుదరదు, కొంచెం కిచెన్ అది నీట్గా ఉంటే పొద్దున్న లేవగానే నేను ఇంకా కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి అంటే పనులు చేసేసుకుందాము అని చెప్పేసి సర్ది పెట్టేసుకుంటున్నాను అనమాట. కిచెన్ అంతా కూడా ఎక్కువగా అయితే ఏం లేదులేండి, నీట్గానే ఉంది. కాకపోతే కొన్ని వస్తువులు ఎక్కడొక్కడ ఉన్నాయన్నమాట, అవన్నీ తీసేసి పెట్టేశాను అంటే పొద్దున్నకి మనకి ఏం పని ఉండదు. ఒక్కసారి అట్లా తుడిచేసి దాని తర్వాత అయితే ఇంకా వంట స్టార్ట్ చేసేసుకోవచ్చు. అదే పులిహోర. వంట అంటే మళ్ళీ ఏమో అనుకోకండి, పులిహోర అది కూడా ఒక 6-7 మెంబర్స్ కంటే కొంచెం టైం పడుతుంది కదండి. రైస్ అవి వండటము, పులిహోర పేస్ట్ కలపడము ఇదంతా ఉంటుంది కదా. సో దానివల్ల అయితే నేను ఇంకా కొంచెం ఇవన్నీ రెడీ చేసి పెట్టుకుంటే ఈజీ ఉంటుందని చెప్పేసి అన్నీ కూడా సర్ది పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడున్న యాక్టివ్నెస్ మార్నింగ్ 2 అవర్స్ పడుకొని లేచామనుకోండి అంత యాక్టివ్గా ఉండదు కదా, నిద్ర వస్తున్నట్లు అనిపిస్తుంది. మిడ్ నైట్ అనుకోండి ఎంత టైం అయినా పడుకొని అంటే వర్క్ చేస్తూ ఉంటాను, 3-2 వరకు కూడా మేల్కొంటాను అనమాట. అదే వన్స్ మార్నింగ్ నిద్ర తక్కువ అయిపోద్ది కదా, నైట్ లేవాలంటే లేవలేను. కరెక్ట్ టైంకి పడుకున్నానంటే కరెక్ట్ టైంకే లేస్తానండి. కాకపోతే టైం అనేది కొంచెం అటు ఇటుగా అవుతూ ఉంటుంది కదా, సో దానివల్ల కొన్ని కొన్నిసార్లు ఇబ్బంది అనిపిస్తూ ఉంటుంది. ఎంతైనా కానీ 7 తర్వాత అయితే పడుకోనండి, ఎంత లేట్గా అయినా కానీ. రీసెంట్ టైమ్స్లో అదొకటి కన్ఫర్మ్గా నేను పెట్టుకున్నాను. 6కి 6:30కి, మరీ ఇప్పుడు 2-3 అయిందనుకోండి 7కి లేచేసి పనులు చేసేసుకొని దాని తర్వాత మళ్ళీ కావాలంటే ఆఫ్టర్నూన్ పడుకుంటాను. ఇక్కడ నేను అప్లై చేసుకునేది ఏంటి అని మీరు అనుకోవచ్చు. నాకు కొంచెము లాస్ట్ టైం కొంచెం పింపుల్స్ ఎక్కువ వచ్చాయి మీరు గమనించినట్లయితే. సో దానివల్ల కొంచెం డార్క్ స్పాట్స్ అవి ఉన్నాయండి. సో దానివల్ల మీకు కొంచెం స్కిన్ కూడా తేడాగా కనిపిస్తూ ఉంది కదా. సో దానికని స్కిన్ డాక్టర్ దగ్గరికి అయితే వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకున్నా, ఆయింట్మెంట్స్ అవి ఇస్తే అవి అప్లై చేసుకోమన్నారనమాట నైట్ టైము. సో దానికోసం అని చెప్పి అప్లై చేసేసుకొని ఫేస్ వాష్ చేసుకొని నీట్గా అప్లై చేసుకున్నాను అనమాట. ఇంకా చెప్పాను కదా పడుకునేసరికి 1:30 అయిపోయింది. ఇంకా 3:30కి అయితే ఆటోమేటిక్గా అలారం మోగుతూ ఉండిందండి. ఏం జరిగింది అనేది రేపటి వ్లాగ్లో మీకు కనిపిస్తుంది. రేపటి నుంచి ఇంకా మంచి మంచి వ్లాగ్స్ అయితే రాబోతున్నాయి. సో తప్పకుండా ఛానల్ని ఫాలో అవ్వండి. 11:30కి అట్లా ఒక్కసారి ఛానల్ చెక్ చేయండి, నోటిఫికేషన్ రాకపోతే. వీడియో నచ్చితే లైక్ చేయండి friends. Thank you, bye, take care. మరొక వీడియోతో మళ్ళీ వచ్చేస్తా.